అదే బ్లీడింగ్ అయితేను పెట్టాను.
అదేదో మీరేనండి అయ్యారు, మీరు గెలవాలని.
ఎలా ఉన్నాడే? ఎలా ఉన్నారు మంచం మీద? ఓకే. ఎంత వస్తుంది పింఛను? 15,000 వస్తుంది. ఇంతకుముందు ఎంత వచ్చేది?
5,000.
హ్యాపీ అయినా?
హ్యాపీ.
15,000. ఇంతకుముందు 5,000 కదా, ఇప్పుడు 15.
మా దేవుడు వచ్చాడు కదా.
ఓకే ఓకే. బీరకాయ పచ్చం ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్తాము. నేను పాప
అంతా మీ దయ
జాగ్రత్త చూసుకో.
తండ్రి, మీరు రావాలి.
అంతకుముందు మన గవర్నమెంట్లో మంచి కర్టెన్లు అవి పెట్టి, ఏసీలు అవి పెట్టి మంచి ఎయిర్ కండిషన్ రూమ్ కింద చేసాం. ఎందుకంటే అందరూ పాపం చిన్న చిన్న పిల్లలు తల్లులు కదా, వేసవకాలంలో ఆగలేరు అని చెప్పి ఏసీలు పెట్టించాం ఆ రోజు. మొత్తం మళ్ళీ ఈ స్థితికి తీసుకొచ్చారు ఈ 5 సంవత్సరాల్లో. మా గట్టిగా ఫైట్ చేయాలి. ఏదో తిని చనిపోతే పిల్లలు ఏమైపోతారు? పిల్లలకి ఆధారం ఉండదు. ఇప్పుడు తండ్రి లేడు పిల్లలకి, మరి నువ్వు కూడా లేకపోతే పిల్లలకి తల్లి కూడా ఉండదుగా. మరి వాళ్ళు ఏం తప్పు చేశారని పాపం తండ్రి లేకుండా తల్లి లేకుండా ఎట్లా ఉంటారు వాళ్ళు? ఇదే ధైర్యంగా పోరాడాలి, ఫైట్ చేయాలి, మనం పని చేసుకుని వాళ్ళు కూడా జాగ్రత్తగా ఆధారం చూపాలి. వాళ్ళు రేపొద్దున ఎదిగితే వాళ్ళలోనే అన్నీ నీకు సమకూరతాయని. అమ్మా నువ్వు అట్లాంటి పని చేయకు అమ్మా. లైఫ్ భగవంతుడు ఇచ్చాడు, అదే భగవంతుడు ఇచ్చాడు జీవితం, దాన్ని శుభ్రం బాగా ఉపయోగించుకోవాలి.
బుజ్జిగారు చూస్తా అన్నారులే.
అందుకని మనకు కష్టం వచ్చిందని ఉండకూడదు, ఫైట్ చేసుకోవాలి గట్టిగా. గారితో మార్చుకోమన్నాం కదా, మాట్లాడారా?
అదే మాట్లాడాను సార్. ఉన్నప్పుడు ఉన్న ఫొటోస్ పెట్టారు. అవును సార్.
మీకు అది కొంచెం ఈక్వల్ అయినా ఏదైనా ఈ వాటర్ మళ్ళీ ఫ్లో అటు ఉంటుంది లోపలికి, దాని మీద డౌన్ ఉండాలి మనకు బయట.
ఎస్ సార్. వాటం కూడా ఇలాగ పెట్టి ఇటువైపు బయలు పెడతాం. ఇది కూడా స్లోప్ ఇలాగ పెడదామని అనుకున్నాం సార్.
ఒకసారి వేసి పెడితే కానీ రెండు నేను
సార్ ఫైల్స్ మార్చి మళ్ళీ కొత్త వేసాం సార్.
ఉంది కదా. ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేయాలి పాలకొల్లులో అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజు 98లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 30 పడకల ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిగా ఆయనే ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేశారు. మళ్ళీ 2019లో మరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే ఆ 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడంతో పాటుగా 12 కోట్ల 60 లక్షల రూపాయలు నిధులు మరి మంజూరు చేసినటువంటి పరిస్థితి. అవి కూడా నాబార్డు సహకారంతో సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఆ ప్రాజెక్టు దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారడం వల్ల 5 సంవత్సరాలు గడిచినా కూడా ఆ యొక్క కొత్త ఆసుపత్రి నిర్మాణం పూర్తి కాక ఆ రోగులకి పూర్తి స్థాయిలో సేవలు అందించలేనిటువంటి పరిస్థితి. అసంబద్ధంగా అంటే 100 బెడ్ హాస్పిటల్కి కావలసినటువంటి ఫెసిలిటీస్ లేకుండా మళ్లీ పూర్వ పద్ధతిలోనే 50 పడకల ఆసుపత్రికి సరిపడేటువంటి ఫెసిలిటీస్ తోటే ఆ నిర్మాణాలు అరకొరగా పూర్తి చేయడం. ఆ రకంగా ఎంతో కష్టపడి నేను 14లో ఎమ్మెల్యే, 19 4 సంవత్సరాల నుండి పోరాడి ఎంతో కష్టపడి నిధులు తెస్తే దాన్ని కొంతమేర ఇటువంటి ప్రజలకు ఉపయోగపడినట్లు పనులు చేయడం ద్వారా మరి కొంత వెచ్చించినటువంటి సొమ్ము కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు ఒక ప్రజాప్రభుత్వంగా మేము వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ కరెక్ట్ చేస్తూ ఏదైతే ఇంకా ఫ్యూచర్ లో కూడా 100 బెడ్ హాస్పిటల్కి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సమకూర్చుకుంటూ ఇంకా పర్టికులర్ గా డయాలసిస్, ఎందుకంటే ఈ భీమవరం, ఏలూరు, తాడేపల్లిగూడెం, అమలాపురం ఏదైతే వాళ్ళు డయాలసిస్ పేషెంట్స్ నైట్ టైం 3-2 గంటలకి స్లాట్ వస్తే ఆ టైంకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో వాటన్నిటి దృష్టి పెట్టి కూడా డయాలసిస్ సెంటర్ పెట్టాలి. ఇవన్నీ కూడా నిర్మాణం చేయడం, అవి కూడా పబ్లిక్ ఉపయోగపడేటువంటి విధంగా మంచి ఆర్కిటెక్చర్ అది పెట్టుకుని కన్స్ట్రక్షన్ అది కూడా స్ట్రాంగ్ గా ఉండాలని వాళ్ళ అధికారులకు కూడా ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ లోపుగా ఏదైతే పాత బిల్డింగు అది కూడా నీరు కారుతూ ప్రమాదభరితంగా ఉంది కాబట్టి అవసరమైతే ఒక 3-4 వార్డ్స్ ను ఇందులో ప్రిపేర్ చేసుకుని వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసుకుని తాత్కాలికంగా ఇక్కడ సేవలు అందించండి. భద్రత కూడా మనకి పేషెంట్స్ ముఖ్యం కాబట్టి ఈ వర్క్స్ చేసుకుంటూనే వాళ్ళకి సేవలు కూడా ఈ వార్డు కొత్త బిల్డింగ్ లోనే 4-5 ఎమర్జెన్సీ వార్డులను క్రియేట్ చేసి వాళ్ళ అకామిడేషన్ కూడా ఇక్కడే ఇవ్వమని కూడా అధికారులు కూడా చెప్పడం జరిగింది.